ప్రేమైనటువంటి సహోదరు సోదరుడు, ఈరోజు దేని కొరకు నువ్వు కన్నీరు గారుస్తున్నావో నాకు తెలియదు, కానీ ఆ కన్నీటి ప్రార్థనను ప్రభువు దాటిపోడు, దాటిపోడు ఆయన. ఆ గుడ్డివాడు అరుస్తూ ఉన్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు. ఓ వచ్చి ఆటంకపరుస్తున్నారు. ఒరే బాబు, నీ ప్రార్థన వినడు రా బాబు, ఆయన చాలా దూరంగా ఉన్నాడు, ఆయన వెనకాల శిష్యులు ఉన్నారు, ఆ శిష్యుల వెనకాల జన సమూహం ఎగబడుతుంది, నువ్వు ఇక్కడ కూర్చొని దావీదు కుమారుడా అని మొరపెట్టి ఏడుస్తుంటే ఆయన పట్టించుకోడురా బాబు, ఎందుకు అరుస్తావు, నోరు మూసుకో అని గద్దించారు. కానీ వాడు ఏమనుకున్నాడో తెలుసా? ఒరే మీరు నన్ను ఆపేటోళ్ళే కానీ ఆయన అద్భుతం చేసేటోడ్రా. హల్లెలూయా. మీరు నన్ను ఆటంకపరిచేటోళ్ళే కానీ ఆయన ఆశ్చర్యక్రియలు చేసేవాడు, ఆయన నా కన్నులు తెరిచేవాడు, పోనీయను నేను ఆయనను. హృదయము భారముతో కంటి నిండా కన్నీళ్లతో దావీదు కుమారుడా ఈ అవకాశం పోవద్దనుకున్నాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించమని మరీ ఎక్కువగా కేకలు వేశాను. ప్రభు ఆగాడు, కన్నులు తెరిచాడు. ప్రభుకి మహిమ కలుగును గాక. ఈరోజు నీ కన్నీటిని దాటిపోడు సుమ, దాటిపోడు ఆయన. ఆయన నిన్ను దాటిపోడు, నిన్ను తాకిపోతాడు ఆయన. హల్లెలూయా. ఆయన నిన్ను దాటిపోడు, నిన్ను తాకిపోతాడు, అద్భుతం చేస్తాడు, ఆదరించిపోతాడు, నిన్ను బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, ప్రోత్సాహపరుస్తాడు. ఆత్మీయ జీవితంలో పడిపోతే చేయి పట్టుకుని లేపి నిన్ను నిలబెడతాడు. ఆయన నీ కన్నీటిని దాటిపోడు. ఒంటరిగా ఏడుస్తున్నావా? ఎవరు లేనప్పుడు దుప్పటి కప్పుకొని ఏడుస్తున్నావా? వాష్రూమ్లోకి వెళ్ళి ఏడుస్తున్నావా? ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఏడుస్తున్నావా? ఎవరు చూడట్లేదు కదా అని ఏడుస్తున్నావా? నిజమే, ఎవ్వరు చూడట్లేదు, కానీ ఒకరు చూస్తున్నారు. నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య నీ కన్నీళ్ళను చూస్తున్నాడు ఆయన. పిల్లలకు చెప్పిందేమో పోవద్దు అన్న దగ్గరికి, గొడ్రాలావిడ ఎంతగా కృషించిపోయిందో అన్నమ్మ గారు, ఎన్ని అవమానాలో, ఎన్ని వేదనలో, చివరికి దేవుని దేవాలయంకి వెళ్ళి చేస్తున్నటువంటి వచనం 10వ వచనంలో చూస్తున్న పనిని,
బహు దుఃఖక్రాంతురాలై,
బహు దుఃఖాక్రాంతురాలై, దుఃఖముతో, మామూలు దుఃఖం కాదు, బహు దుఃఖాక్రాంతురాలై
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు,
బహుగా ఏడుస్తుంది. ప్రార్థనలో ప్రార్థనకి ఏం కలిపింది అన్నమ్మ గారు? ఏడుపు. ప్రార్థన ప్లస్ ఏడుపు is equal to అద్భుతమే కదా. ప్రార్థనకి నీ ఏడుపు కలిపావు, ప్రార్థనకి నీ కన్నీళ్ళను కలిపావు.
ఏలి తప్పుగా అర్థం చేసుకున్నాడు. ఏమమ్మా తాగేసి వచ్చావా ప్రొద్దు ప్రొద్దున అన్నాడు. అయ్యా నేను తాగలేదయ్యా, నీ సేవకురాల్ని నా హృదయాన్ని కుమ్మరిస్తున్న నా దేవుని సన్నిధిలో ఈ అవమానం నేను భరించలేను, ఈ హేళన నేను భరించలేను, నలుగురిలో నవ్వుల పాలవుతున్నాను, పెనిన్నా నాతో ఆడుకుంటుంది, నాకు దేవుడు కార్యం జరిగించాలని నా హృదయాన్ని కుమ్మరిస్తూ ఏడుస్తున్నానయ్యా, మాటలు రావట్లేదు, పెదవులు ఆడుతున్నాయ్యా, అయ్యా నా హృదయాన్ని కుమ్మరిస్తున్నా, నా కన్నీటితో నా దేవుని పాదాలు కడుగుతున్నాను. దేవుడు ప్రియులారా సమూయేలుని ఇవ్వలేడా? సమూయేలుని ఇచ్చాడు కదా, ప్రవక్తనే ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో దేని కొరకు కన్నీరు గారుస్తున్నావో అది నీ వ్యక్తిగత జీవితం కావచ్చు ప్రియులారా, మన కుటుంబాలు కావచ్చు, మన పాత బస్తీ కావచ్చు, మన దేశం కావచ్చు, మన కన్నీరు వృధా పోదు. దేవుడు కార్యం జరిగించబోతున్నాడు. హల్లెలూయా. ఈ ఎలక్షన్స్లో మనం ఎలక్షన్స్ కొరకు కన్నీరు గారుస్తున్నాం, కన్నీరు గారుద్దాం. ఇంకా ఆ కన్నీరే దేవుడు కార్యం జరిగించడానికి పూనుకుంటాడు. హల్లెలూయా. ఆయన కన్నీటిని దాటిపోయే దేవుడు కాదు. చూడండి, 2వ రాజుల గ్రంథం 20వ అధ్యాయం మొదటి 3 వచనాలు చదవండి. హిజ్కియా ఉన్నాడు ఇక్కడ.
ఆ దినములలో హిజ్కియాకు
ఆ దినములలో హిజ్కియాకు
మరణకరమైన రోగము కలుగగా
చచ్చిపోయే స్థితిలో మరణ పడక మీద ఉన్నాడు.
ఆమోజు కుమారుడును ప్రవక్తనైన యెషయా అతని యొద్దకు వచ్చి,
యెషయా భక్తుడు వచ్చాడు.
నీవు మరణమవుచున్నావు,
నీవు చచ్చిపోతున్నావయ్యా, ఆల్రెడీ మరణ పడక మీద ఉన్న ఆయనకి యెషయా భక్తుడు వచ్చి అంటున్నాడు, నువ్వు చచ్చిపోతున్నావు,
బ్రతుకవు గనుక నీవు
నువ్వు బ్రతకవు, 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 అయిపోయింది, నీ చాప్టర్ క్లోజ్.
నీవు
ఈరోజు కూడా ఎవరైనా అన్నారేమో, నీ పని అయిపోయింది, నీ జీవితం అయిపోయింది, నీ బ్రతికింతే, ఇంకా ఏ భవిష్యత్తు లేదు, ఏ ముందుకు నువ్వు వెళ్ళలేవు, నీ అంతే, ఫుల్ స్టాప్ అని ఎవరైనా అంటున్నారేమో. యెషయా భక్తుడు వచ్చి అంటున్నాడు, నువ్వు బ్రతకవు. ప్రభువే చెప్పమన్నాడు, బ్రతకవు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పమన్నాడయ్యా అని చెప్పి యెషయా భక్తుడు తిరుగు ప్రయాణమయ్యాడు. అప్పుడు జరిగినటువంటి ఒక అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? చదవండి.
నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ త్రట్టుకు తిప్పుకొని,
చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా
యెహోవా, యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు
విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
కన్నీటి ప్రార్థన.
ఆల్రెడీ దేవుడు చెప్పేసిండు, నువ్వు బ్రతకవిగా, నీ ఇల్లు చక్కబెట్టుకోవా అని ప్రవక్త యెషయా ప్రవక్తకి చెప్పి మరీ పంపించిండు. చెప్పి యెషయా భక్తుడు బయలుదేరాడు. కానీ మధ్యలో జరిగిన విషయం ఏంటంటే, హిజ్కియా గోడ వైపు తన ముఖము తిప్పుకొని ఏడుస్తున్నాడయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకొని కృపలో అని కన్నీరు గారుస్తూ ప్రభుకు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులారా, కన్నీటి ప్రార్థన ప్రభు దాటిపోడు కదా. సడన్గా మళ్ళీ అన్నాడు, యెషయా వెనకకు మళ్ళు, నేను చెప్పమన్నది అంతా చెప్పినా కదా ప్రభువా, నువ్వు చచ్చిపోతున్నావు, బ్రతకవు, ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పమన్నావు కదా, చెప్పినాను. లేదు, ఇంకొక విషయం చెప్పాలా. ఏం విషయం ప్రభువా చెప్పు. ఏమన్నాడు చూడండి, అద్భుతమైన మాట.
యెషయా నడిమిశాలలో నుండి అవతలకు
కొంచెం ముందుకు వెళ్తున్నాడు అంతే. ఈ కన్నీటి ప్రార్థన జరిగిపోయింది ఇక్కడ.
వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చును, నీవు తిరిగి
ఇంకా వెళ్ళక మునిపే మళ్ళీ ప్రత్యక్షమై మళ్ళా తిరిగి వెళ్ళి
నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని.
పోయి మళ్ళీ చెప్పు, ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ప్రేమైన సోదరి సోదరుడా, ప్రభు అంటున్నాడు, ఏ విషయంలో నువ్వు కన్నీరు గారుస్తున్నావో ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన బలమైన ఆదరణ మాట ఏంటో తెలుసా? నీవు కన్నీళ్లు విడుచుట నేను చూశాను. నువ్వు కన్నీళ్లు విడుచుట చూశాను నేను. నీ భర్త చూడలేదు నీ కన్నీళ్ళు, నీ పిల్లలు చూడలేదు నీ కన్నీళ్ళు, నీ భార్య చూడలేదు నీ కన్నీళ్ళు, నీ స్నేహితులు చూడలేదు కన్నీళ్ళు, నీ పొరుగువారు చూడలేదు కన్నీళ్ళు. నేను జీవం గల దేవుడైన నేను నీ కన్నీళ్లను చూశాను అంటున్నాడు ఆయన.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు కన్నీళ్ళు చూసిండంటే ఇక అయిపోయాయి, దాటిపోడు ఆయన. ఏమన్నాడు? నేను కన్నీళ్ళను చూశానని చెప్పు, హిజ్కియా కన్నీళ్ళు. మరి ఇంకేం చెప్పాలి ప్రభా? యెషయా భక్తుడు,
నీ ప్రార్థనను అంగీకరించి ఉన్నాను,
నీ ప్రార్థన కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన. ప్రియులారా అడగాలి, దేవా నాకు ప్రార్థన నేర్పించు, అంతేకాదు కన్నీటి ప్రార్థనలోనికి నడిపించయ్యా నన్ను.
నీ ప్రార్థనను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను.
నేను విన్నాను, బ్రతకడు బ్రతకవు అన్నాడు కదా ప్రభు, ముందు చెప్పమన్నాడు. ఇప్పుడు అంటున్నాడు, బ్రతకవు అన్న నీ పరిస్థితిని నేను మళ్ళీ బాగు చేస్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, ప్రభు ఏమంటున్నాడు తెలుసు ఈరోజు? నీ కన్నీళ్లను నేను చూశాను, నేను నిన్ను బాగు చేస్తాను, నేను నిన్ను బాగు చేస్తాను, నేను నిన్ను బాగు చేస్తాను, నీ జీవితాన్ని బాగు చేస్తాను, నీ కుటుంబాన్ని బాగు చేస్తాను, నీ పరిచర్యను బాగు చేస్తాను, నీ పరిస్థితులను బాగు చేస్తాను. నేను నీ కన్నీళ్లను విడుచుట చూచాను, కన్నీళ్ళు విడుచుట చూచాను.
చాలా విషయాలు ఉన్నాయి. ఈరోజు కన్నీటి ప్రార్థన గురించి చెప్పి నేను ముగించేస్తాను. ప్రభు నీతో అంటున్నాడు, లైవ్లో వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సోదరుడు, ప్రభు అంటున్నాడు, నీవు కన్నీళ్ళు విడిచుట నేను చూచాను, నేను బాగు చేస్తాను. పడిపోయిన నీ జీవితాన్ని బాగు చేస్తాను, పతనమైపోయిన నీ జీవితాన్ని బాగు చేస్తాను, అనారోగ్యంతో ఉన్న నీ జీవితాన్ని బాగు చేస్తాను, అప్పుల్లో కూరుకుపోయిన నీ జీవితాన్ని బాగు చేస్తాను, నీ భవిష్యత్తును బాగు చేస్తాను, నీ గర్భఫలాన్ని తెరుస్తాను. హల్లెలూయా. సమాధానాన్ని ఇస్తాను, ఆరోగ్యాన్ని ఇస్తాను, ఆయుష్ని ఇస్తాను, అద్భుతాలు చేస్తాను, ఆశ్చర్యక్రియలు చేస్తాను. ఎందుకంటే నీ కన్నీటిని నేను దాటిపోయే దేవుడను కాను, నీ కన్నీటిని చూచాను, ఆ కన్నీటిని తుడుస్తాను ఇంకా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రియులారా, హిజ్కియాకి దేవుడు 15 సంవత్సరాలు పొడిగించాడు. మరణ పడక మీద ఉండి నువ్వు అడుగు ఏడుస్తున్నావేమో ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సాయంకాలం నీ మధ్యాహ్నం ప్రభు అంటున్న మాట ఏంటో తెలుసా? నీ కన్నీళ్లను నేను చూశాను, కన్నీళ్ళు విడుచుట నేను చూశాను, నేను నిన్ను బాగు చేస్తాను. నేను నీ కుటుంబం పతనమైందేమో, పడిపోయిన స్థితిలో ఉందేమో, నెమ్మది లేని స్థితిలో ఉందేమో, బాగు చేస్తాను. నీ బిజినెస్ పడిపోయిన స్థితిలో ఉందేమో, నేను నిన్ను బాగు చేస్తాను, తిరిగి కడతాను నేను. హల్లెలూయా, ప్రైజ్ the lord. Mark సువార్త చూడండి, 9వ అధ్యాయం 24వ వచనం. మార్కు సువార్త 9:24.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి,
మీకు తెలుసు, యేసయ్య రూపాంతరం పొంది కొండ మీద నుంచి దిగి వస్తుంటే తండ్రి తన కుమారుణ్ణి బాధ తట్టుకోలేక దురాత్మ చేత పీడింపబడి వాడు నురుగు గక్కుకుంటూ నీళ్ళల్లో అగ్నిలో పడి ఎప్పుడెప్పుడు చచ్చిపోతాడో తెలియని స్థితిలో చిన్నప్పటి నుంచి వాడిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ కాపాడుకుంటూ వచ్చి శిష్యుల దగ్గరికి తీసుకొని వచ్చారు. శిష్యులు ఏం చేయలేకపోయారు. అప్పుడు యేసయ్య వచ్చినప్పుడు ఆ యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చాడు. అయ్యా, నీకు కూడా ఏమన్నా చేతనైతే నాకేమన్నా సహాయం చేయండి అంటే అప్పుడు యేసయ్య అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము. అప్పుడు తండ్రి అంటున్న మాట చూడండి,
వెంటనే ఆ చిన్నవాని తండ్రి
వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను అన్న మాటకి కింద ఫుట్ నోట్లో ఏముంది చూడండి.
నమ్ముచున్నాను
ఫుట్ నోట్, కన్నీళ్లు విడుస్తూ ఏమంటున్నా, నాకు అపనమ్మకము రాకుండా,
కన్నీళ్లు విడిచి, అపనమ్మకము కాకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. చేయమని దానికి పుట్టినోట్లో కన్నీళ్లు విడిచి విడిచి
చెయ్యము అంటే కన్నీళ్ళు విడిచి అంటే ఏం చేస్తున్నాడు కొడుకు కొరకు?
ఏడు.
వాడి బాధ మామూలు బాధ కదా ఆ పిల్లోడిది. నురుగు గక్కుంటాడు, నీళ్ళల్లో పడతాడు, అగ్నిలో పడతాడు, కాళ్ళు కొట్టుకుంటాడు. ఏ తండ్రి చూస్తాడండి? అటువంటి స్థితి తట్టుకోలేడు కదా. ఇప్పుడు అంటున్నాడయ్యా, కన్నీళ్ళు విడుస్తూ అపనమ్మకం రాకుండా నాకు సాయం చేయి. ప్రేమైన తల్లిదండ్రులారా, ఈరోజు నీ పిల్లల కొరకు ఏడుస్తున్నావేమో, నీ కూతురు భవిష్యత్తు కొరకు, నీ కుమారుని భవిష్యత్తు కొరకు అర్థం కాని స్థితిలో, ఆవేదనలో, ఏంటి నా పిల్లల బ్రతుకు, వారి వివాహం వచ్చే వయసు వచ్చింది, మా దగ్గర ఏం లేదే, సంబంధాలు రావట్లేదే, వచ్చినవి అన్నీ వెళ్ళిపోతున్నాయే, అయ్యో మా పిల్లల భవిష్యత్తు ఏంటిది. భయపడకు, నీ కన్నీళ్ళను ప్రభు చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా. నీ పిల్లల జీవితం, వారి పరీక్షల గురించి ఏడుస్తున్నా, భయపడకు. వారు బంధకాలలో పట్టుబడ్డారేమో, దురాత్మల ప్రభావం కింద పట్టుబడ్డారేమో, వివిధ రకాల దుష్టుని క్రియలలో పట్టుబడ్డారేమో, నీ కారుస్తున్న కన్నీరు వృధా పోదు. వారి సంకెళ్లను యేసయ్య తెంచివేస్తాడు, వారి బంధకాలను తెంచివేసి వారిని విడిపిస్తాడు ఆయన. ఆ పిల్లోని ముట్టలేదా? వారిని ముట్టి లేవనెత్తినాడు కదా, స్వస్థపరిచాడు. ఈరోజు మధ్యాహ్నం తల్లిదండ్రులారా, నీ పిల్లల కొరకు, భవిష్యత్తు కొరకు, లేదా వారు ఇంకా రక్షింపబడలేదు కనుక వారి కొరకు ఏడుస్తున్నావేమో, నీ కన్నీరు ప్రభువు దాటిపోడు. నీ పిల్లల్ని ఆయన దర్శించిపోతాడు, ఆయన నీ పిల్లల్ని తాకుతాడు ఆయన. హల్లెలూయా. మా తల్లిదండ్రులు ఎంత ఏడ్చారండి నా కొరకు, భయంకరంగా ఏడ్చేవారు. నేను యథార్థంగా చెప్తాను, దేవుని మహాకృప, వారి కన్నీరు ప్రభు తన కృపలో జ్ఞాపకం చేసుకొని నన్ను రక్షించాడు. లేకపోతే ఈ పాటికి ఎప్పుడూ నాశనం అయ్యిండేవాడిని. ఈరోజు నీ పిల్లడు వింటలేడా? మొండిగా తిరుగుతున్నాడా? నీ పాప వినట్లేదా? సెల్ ఫోన్ బానిసలైపోయారా? తిరుగుబాటు చేస్తున్నారా మీ మీద? మీ కన్నీరు వృధా పోదు, ఆయన కార్యం జరిగిస్తాడు ఆయన. హల్లెలూయా. He will do wonderful things. నీ పిల్లల్ని విడిచిపెట్టడు సుమా ఆయన. హల్లెలూయా. దావీదు భక్తుడు అంటాడు, నేను చిన్నప్పటి నుండి చూసుకుంటూ వచ్చాను, ఇప్పుడు వృద్ధుడనైపోయాను. నీతిమంతుల పిల్లలు విడువబడుటయు వారి పిల్లలు భిక్షమెత్తుకోవడం చూడలే. హల్లెలూయా. నీ పిల్లల్ని హెచ్చిస్తాడు ఆయన, నీ పిల్లల్ని నిలబెడతాడు, నీ పిల్లల్ని స్థిరపరుస్తాడు. నీ కన్నీరు వృధా బోదు, వారి కొరకు గారుస్తున్న కన్నీరు. అమ్మలారా, నా కొరకు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడుమన్నారు. ఏడుస్తున్నావు కదా. మనము చెడ్డవారమైండి మన పిల్లలకు మంచి ఇంత జరగాలని కోరుతుంటే ప్రాణమిచ్చిన దేవుడు వారి కొరకు విడిచిపెడతాడు ఆయన, అద్భుతం చేస్తాడు. అరణ్యంలో ఒక అమ్మాయి ఉంది, ఏదో నాయనతో పాటు కలిసి ఉంటున్నారు. మీకు తెలుసా, అరణ్యములో ఉన్న అమ్మాయికి అంతాపురంలో ఉన్న అబ్బాయికి పెళ్లి చేసి ఇచ్చాడు దేవుడు. ఎవరు గుర్తుకొచ్చిర్రా? ఇంకొక అరణ్యంలో ఉంది అమ్మాయి, మోషే. అంతఃపురంలో ఉన్నోడు రాకుమారుడు. ఎవరిని చేసుకున్నాడు?
అంతఃపురంలో ఉన్నటువంటి అబ్బాయి అరణ్యంలో ఉన్న అమ్మాయికి పెళ్లి చేసిండు. ఎందుకు బాధపడుతావు నీ పిల్లలకి పెళ్లి కాదని? నీ కూతురు కొరకు అంతఃపురంలో నుంచి రప్పిస్తాడు దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందగాన్ని తీసుకొస్తాడు. అన్నిటికన్నా మించి ప్రభువునందు రక్షించబడి ప్రభువును ప్రేమిస్తున్న బిడ్డను తీసుకొని వస్తాడు ఆయన. హల్లెలూయా. ప్రియులారా, ఎందుకు భయపడొద్దు. ఈరోజు నువ్వు కారుస్తున్న కన్నీరు ఏది వృధా పోదు. కన్నీటి ప్రార్థనకి ప్రభువు జవాబిస్తాడు. ఆమేన్.